కొన్నిసార్లు మనకు పడని వాళ్ళతో మనం బ్రతకవలసి వచ్చినప్పుడు అలాంటి సిచ్యువేషన్లు ఎలా హ్యాండిల్ చేయాలో నాకు తెలిసిన వేలో నేను చెప్తాను. మనం అంటే పడని వాళ్ళు బయట వాళ్ళు అంటే ఓకే, ఎలాగోలా బతికేయచ్చు. కానీ ఇంట్లో వాళ్ళే, మన హస్బెండో లేదంటే వైఫో లేదంటే కుటుంబ సభ్యులు ఎవరైనా కావచ్చు, అలాంటి వాళ్ళతో మనం బ్రతకవలసి వస్తే ఎలా ఉండాలంటే, వాళ్ళకు మనం ఏం చేసినా తప్పులా కనిపిస్తుంది. వాళ్ళు మన మీద ఎప్పుడు అరుస్తూ ఉంటారు. మహా అయితే ఒక్కరోజు, 2 రోజులు, 3 రోజులు, సరే 10 రోజులు, లేదంటే నెల, సంవత్సరం అరిస్తే అరవనివ్వండి, వదిలేయండి. అలా కాకుండా వాళ్ళన్న ప్రతిదానికి ఎదురు సమాధానం ఇస్తూ, లేదంటే నువ్వు నన్ను అలా అన్నావు ఇలా అన్నావు అని ఇలా వాళ్ళ మీదకి వాదనకు దిగొద్దు. అలా దిగడం వల్ల గొడవ పెద్దదైతే కానీ ఏం లాభం ఉండదు. సో అలాంటి వాళ్ళను వదిలేయండి, వదులుకొనియండి. మహా అయితే సంవత్సరం అయితే వదలనివ్వండి, 10 రోజులు, నెల, ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు వదలనివ్వండి. సరే నేను అలాంటి వాడిని ఓకే అని చెప్పేయండి, వదిలేయండి, అంతే. వదులుకొనియండి. మహా అయితే వదులుకొని వదులుకొని వాళ్ళే నోరు మూసుకొని ఉంటారు. కోపాన్ని ఎప్పుడైనా ప్రేమ జయిస్తుంది, బరాబర్ జయిస్తుంది. ఈరోజు కాకపోయినా, ఒక్కరోజు కాకపోయినా సరే 10 days, 15 days, 1 month ఇలా నెలలు గడిచే కొద్దీ లేదంటే సంవత్సరాలు గడిచే కొద్దీ ఒర్లి ఒర్లి వాళ్ళే ఊరుకుంటారు తప్పితే మనది పోయేది ఏముండదు. ఒర్లిన వాళ్ళతో మనం ఒర్లితే అక్కడ గొడవ పెద్దదవుతుంది, మన ఎనర్జీ లాస్ అవుతుంది, ఏం లాభం ఉండదు. అలాంటప్పుడు ఒర్లితే ఒర్లుకున్నారని వదిలేస్తే బెటర్. వాళ్ళు ఒర్లుతున్నారు కదా అని వాళ్ళతో ఒర్లొద్దు. అలా ఒర్లినామనుకో మన చెంపను వాళ్లకు కొట్టు కొట్టు అని అందిస్తున్నట్టు అర్థం. ఏంటంటే వాళ్ళు ఎన్ని రోజులని గాల్లో ఒర్లుకుంటారు, ఒర్లుకోనివ్వండి, వాళ్ళు వాళ్ళే ఒర్లుకుంటారు. ఎన్ని రోజులని ఒర్లి ఒర్లి ఇలా చెవిటోని ముందు శంఖం ఊదినట్టు ఒర్లుతానని వాళ్ళకే రియలైజ్ అయ్యి వాళ్ళే ఊరుకుంటారు. మీరు మాత్రం సైలెంట్గా ఉండాలి. ఒర్లుకుంటే వాళ్ళే ఒర్లుకొని అని వదిలేయండి. అలా ఉన్నప్పుడే సమస్య అనేది పెద్దది కాకుండా ఉంటుంది. మీకు పడని వాళ్ళతో మీరు హ్యాపీగా ఉంటారు. వాళ్ళను మీ మైండ్లో నుంచి కట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళను మీ మైండ్లో నుంచి కట్ చేయండి. మీ మైండ్లో నుంచి కట్ చేయడం అంటే అసలు వీళ్ళు మనతో లేరు, మన వాళ్ళు కారు అన్నట్టు వదిలేసేయండి. వాళ్ళు ఎంతైనా వదులుకొనియండి, ఏమైనా చేసుకొనియండి. అలా వదిలేసినప్పుడు మన లైఫ్ హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. లేదంటే రెండో వర్షన్ వచ్చేసి వాళ్ళు వదులుతూ ఉన్నప్పుడు బయటికి వెళ్ళిపోండి. బయటికి వెళ్ళిపోతే ఇది ఇంకా మంచి మెథడ్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు అనే మాటలు మనం వినం. వాళ్ళు ఎంతైనా వదులుకొనివ్వండి, ఏమైనా చేసుకొనివ్వండి, వాళ్ళు ఏం చేసినా ఏమన్నా మనం వినం. కాబట్టి మనకు ఎలాంటి తిరిగి మనం వాళ్ళని అనాలనిపించదు, వాళ్ళు నన్ను ఇలా అన్నారు అలా అన్నారు అన్న ఫీలింగ్ కూడా కలగదు. ఇది మంచి మెథడ్ అని నా ఉద్దేశం. వీలైతే సైలెంట్గా ఉండండి, లేదంటే బయటికి వెళ్ళిపోండి. బయటికి వెళ్ళిపోయే పోయే అంత సందర్భం లేనప్పుడు ఇంట్లోనే ఉండి సైలెంట్గా ఉండండి. కానీ మ్యాక్సిమం బయటికి వెళ్ళిపోయి వాళ్ళు అనే మాటలకు కొంచెం దూరంగా ఉంటే లైఫ్ అనేది హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. పడని వాళ్ళతో ఈ రెండు పద్ధతులు పాటించి లైఫ్ను హ్యాపీగా సాఫీగా సాగిపోయేలా చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే like and share and subscribe చేసుకోండి. నా వీడియోస్ నచ్చలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి.